హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel ఓం నమ శివాయ. ఆకాశంలో ఒక ఫ్లైట్ ప్రయాణిస్తుందప్ప. అది అనుకోకుండా ఒక కొండపైన క్రాష్ అయింది. దానిలో ఏమో పది మంది మగవాళ్ళు ఉన్నారు, ఒక మహిళ ఉంది. ఆ కొండను దిగాలంటే ఒక తాడు సాయంతో దిగాల. అందరూ ఆ పదకొండు మంది ఏమో ఒకేసారి ఆ తాడు సాయంతో కొండను దిగుతున్నారు అబ్బా. అది మధ్యలో తాడు తెగిపోవడానికి వచ్చింది. దానిలో ఒకరు బాగా ఆలోచించి ఈ పదకొండు మందిలో ఒకరు తాడు వదిలేస్తే పది మంది సేఫ్గా బ్రతకొచ్చు అన్నారు. దానిలో ఒక మహిళ ఏమనిందంటే, సరే సరే నేను తాడు వదిలేస్తా, ఎందుకంటే ఈ కుటుంబం కోసం నా జీవితాన్నే త్యాగం చేసినాను, తిండి తినడానికి తిండి లేక పన్నెండు చాకరీ చేసినాను కదా, పిల్లల కోసం పిల్లల బాధ్యత మొత్తం నేనే మోసినాను, అందుకోసమే ఈ తాడు నేనే వదిలేస్తాను, మీరు బ్రతకండి అని చెప్పింది. చివరిగా ఇదొక్కసారైనా నన్ను అభినందించండి అంటే ఆ పది మంది మగవాళ్ళు దానికి బాగా కరిగిపోయి వెంటనే టప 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 అని చప్పట్లు కొట్టినారప్ప. తర్వాత ఏమైందో మీకు తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్. అందుకోసమే అంటారు మహిళలు మీకు జోహార్లు. జై శ్రీరామ్. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. జై శారద మాతకు జై.